హాయ్ అండి, అందరు బాగున్నారా?
హాయ్ అండి, అందరు బాగున్నారా?
నేనైతే ఈరోజు గోరింటాకు పెట్టుకుంటున్నా.
ఇగో మా ఫ్రెండ్ అయితే గోరింటాకు నూరుకొని నాకు పెట్టింది.
మా ఫ్రెండ్ అయితే నూరుకున్నదని నాకు ఇచ్చింది. ఇచ్చి కూడా మూడు రోజులు అవుతుంది.
నేను ఆషాఢంలో పెట్టుకోవాలంటే శ్రావణంలో పెట్టుకుంటున్నా.
ఈ మధ్యలో నేను పనుండి పెట్టుకోలేకపోయినా, అసలు ఆషాఢంలో పెట్టుకోవాలి పెట్టుకోవా అనేసి ఇచ్చింది.
ఇక నాకు కొద్దిగా పని ఉండి పెట్టుకోలేకపోయినా. మరి పండుతుందా ఆమె ఇచ్చి మూడు రోజులు.
నేను ఎప్పుడైనా పెట్టుకుంటా, ఈ మధ్యలో పని ఉండి పెట్టుకోలేకపోయినా. మూడు రోజుల తర్వాత పండుతుందా అని ఆలోచించి అయితే నిమ్మకాయ పిండి అయితే పెట్టుకుంటున్నా.
గోరింటాకు తప్పనిసరిగా అందరూ పెట్టుకోవాలి.
సర్లే, అంత ప్రేమతోటి ఇచ్చింది కదా,
చెట్లు కూడా ఇంటి ముందర ఏర్పాటు చేసుకోవాలి.
ప్రేమతో ఇచ్చినందుకైనా పెట్టుకోవాలి కదా
వేరే ఇంటికి పోయి తెచ్చుకునేదానికంటే మా ఇంటి ముందర చెట్టు ఉంది, కానీ నాకు ఇవాళ పని ఉండి నేనైతే తెంపుకోలేకపోయినా.
అని అయితే పెట్టుకుంటున్నా. నిమ్మకాయ పిండిన తర్వాత ఎట్లుంటుంది ఏంది అనేది మనం తీసినాక తెలుస్తుంది.
ఎప్పుడు నేను ఆషాఢం శ్రావణం అనేది కాదు, ఏదైనా ఫంక్షన్ పోవాలన్నా గుడికి పోవాలంటున్నా తప్పనిసరి నేను గోరింటాకు అయితే పెట్టుకుంటా.
సరే ఎట్లనే ఉండని, అది పండని పండు ప్రేమతోటి అయితే ఇచ్చింది కదా. ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకున్నా నేను.
ఒంట్లో వేడిపోతుంది, పాదాలు పలిగినా కూడా పెట్టుకుంటా, ఇట్లా జుట్టు తెల్లగా ఉన్నా కూడా పెట్టుకుంటా నేను.
చిన్నప్పుడైతే మనం పెట్టుకుని అదేంది కవర్ కట్టుకొని పండుకునేది రాత్రంతా.
ఎందుకంటే మన ఆరోగ్యానికి మంచిది కదా.
తెల్లారి లేచినాక చూసుకొని అయితే ఎర్రగా పండేసరికి సంబరపడిపోయేది. నేనైతే ఎప్పటికి పెట్టుకుంటూనే ఉంటా, ఆషాఢం అని శ్రావణం అనేది కాదు. మా చెట్టు ఎప్పటికైనా కూడా ఎర్రగా పండుతుంది. మరి మా ఫ్రెండ్ ఇచ్చింది, నేను మా చెట్టుది ఈ మధ్యలో అందరికీ తినిపించినా కానీ నేనైతే పెట్టుకోలేదు.
చెట్ల వలన ఎంత అంటే మనం ఎక్కడికో పోకుండా అన్ని చెట్లు ఉండాలని పెట్టిన నేనైతే.
సర్లే మా ఫ్రెండ్ నూరిచ్చింది, ఎంత ప్రేమతో ఎందుకు కాదనాలని అయితే పెట్టుకున్నా.
అందుకే మోదుగు చెట్లు ఉండాలి, వాయలాకు చెట్లు ఉండాలి అని తిరుగుతున్నా, పెట్టాలి.
చాలా ప్రేమతోటి ఇచ్చింది కదా, ఎందుకు కాదనాలి అనేసి.
ఆ వాటి కోసం దొరకట్లేదు. మోదుగు చెట్లు కూడా ఉండాలి.
చాలా మా చెల్లి అయితే ఇదే పెట్టుకున్నాడు అయితే ఇంత క్రాస్ పోకుండా పెట్టుకునేది.
ముత్యాలమ్మప్పుడు మోదుగు ఆకులు అవసరం ఉంటుంది కదా.
ఇక నేనైతే ఎప్పటికీ ఇట్లనే పెట్టుకుంటా, ఏ విధంగానైనా చిన్నగా ఏదో మామూలుగా ఉంటే సరిపోతుంది అని అయితే పెట్టుకుని ఇక మధ్యలో పెట్టుకోవాలి.
గోరింట చేయాలి, ఎట్లా పెట్టుకున్నా, మంచిగా పెట్టుకుంటున్నానా చూడండి.
గోరింటాకు దీని ప్రత్యేకత చాలా ఉంటుంది. ఒంట్లో ఉన్న వేడిని అయితే తీసేస్తుంది.
మధ్యలో పె
అరిచేతిలో పెట్టగానే ఏమవుతుందంటే చల్లటి గుంజుకుంటూ ఉంటుంది
చిన్నప్పుడు ఇట్లనే పెట్టుకునేది, పెట్టుకొని కవర్లు పెట్టుకొని బాబా పెడతా అంటే చల్లగా పోతుంది, చల్లగా
మొత్తం, చల్లగా ఉంటుంది.
చేతి నుండి చల్లగా వస్తుంది.
ఏ వేడినంతా తీసేస్తుంది అన్నట్టు మన ఒంట్లో ఉన్న వేడిని.
పండుతుందా లేదా చూద్దాం,
ఇక మనము అది ఇదే గోరింటాకు తలకు పెట్టుకున్నట్లయితే కండ్ల నుండి అయితే చల్లగా బయటకు వస్తుంది.
పండుతుందా లేదా చూద్దాం. గుండ్రగా వచ్చిందా?
ఈ విధంగానైతే పెట్టుకున్న గుండ్రగా.
గుండ్రగా వచ్చేసింది.
ప్రేమ అనేది స్నేహితుల మధ్య ఎట్లుండాలో ఈ మధ్యలో నాకైతే వాళ్ళు ఈ మధ్యలో ఎక్కువ వన్ ఇయర్ టూ ఇయర్స్ నుండి ఎక్కువైపోతాను మా దోస్తులు.
ఏమో మనకు మనసు బాగాలేనప్పుడు ఎట్లా
నిన్న ఒక సుల్తానా హిందీ మాట్లాడింది చూసిండ్రా, ఆమె కూడా నా పరిస్థితి ఇదంతా చూసి అబ్బా అని బాధపడతారు.
ఏదైనా ఎప్పుడు పెట్టుకోవాలని ఉంటే అప్పుడు పెట్టుకుంటాం కదా.
ఇక మా శ్రీదేవి కూడా ఇక పోయినా బజారు పోతుంటే పిలిచి మరీ ఇచ్చింది. ఇక తేంగానే పెట్టుకోవాలి కోప్పడ్డది, కానీ ఇంకా నాకు వీలు పడలేదు. ఎందుకంటే వర్షం పడి ఇంట్లో పని ఉండి నేను మర్చిపోయినా. ఇక బట్టలన్నీ అయితే వాటితోటి ఎండకైతే మొత్తం శుభ్రం అయిపోయినాయి పిండడం.
ఇక ఇవాళ కొద్దిగా ఫ్రీగా ఉన్నానని పెట్టు, పండని పండకపోని మొత్తం ఒంట్లో వేడన్నా పోతుందని అయితే పెట్టుకున్నా. చిన్నగా కూర్చొని అయితే మంచిగా ఆమెను గుర్తు చేసుకుంటా, స్నేహితులు అంటే ఎలా ఉండాలి అనేది గుర్తు చేసుకుంటానైతే పెట్టుకుంటున్నా. నేనే తెంపించేది అందరికీ, అందరికీ తెంపించినా కానీ నేను పెట్టుకోలే.
ఓకేనండి, గోరింటాకు అయిపోయింది.
ఈసారి ఆమె ఇచ్చిందంటే ఇక చిన్నగానైతే ఈ విధంగా చిన్నప్పుడు పెట్టుకొని కవర్ కప్పుకొని అయితే పడుకునేది.
గోరింటాకు ఎట్లుంది? మంచిగా పెట్టుకున్నానా? నేనైతే ఈ విధంగా పెట్టుకుంటున్నా,
తెల్లారినాక మురిసిపోయేది, ఎర్రగా పడుతుంది.
ఏదో నాకు తోచిన విధంగా అయితే పెట్టుకున్నా.
మా చెట్టు ఆకైతే మంచిగా పండిపోతుంది. వీళ్ళది ఎట్లా పడుతుందో చూద్దాం మరి. ఇక నేను ఈ విధంగానైతే పెట్టుకున్నా చూడండి.
గోరింటాకు చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నా, ఏ విధంగా పండుతుందో చూద్దాం మరి.
ఏదో నాకు పెట్టొచ్చిన విధంగా పెట్టుకున్నా. తీసినగా ఈ విధంగా లైట్ అంటే తొందరగా తీసిన ఇరవై నిమిషాలకే, ఒక గంట ఉంచితే ఎట్లా పండునేమో కానీ ఇరవై నిమిషాలకైతే తీసిన.
తొందరగా తీసానండి, అర్ధ గంటలో తీసిన. ఇంకా ఈ విధంగానైతే పండింది. మరి మూడు రోజుల తర్వాత పెడితే ఎట్లుంటుంది? లైట్గా పండింది.
ఈ విధంగా అయితే గోరింటాకు పండింది.
ఏదో ప్రేమతో ఇచ్చింది కదా అని పెట్టుకున్నా, పర్వాలేదు. మళ్ళీ రెండు రోజులు అయినాక మా చెట్టుది పెట్టుకుంటా నేను. ఈ విధంగా ఉంది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.